హాయ్ ఇయర్స్ వెల్కమ్ టు అక్షర టీవీ నీటి వార్తలకు స్వాగతం नल बंद हो के पड़ा है कितनी तकलीफ है यहाँ लोगों को अरे नल जो तीन दिन में एक बार छोड़ता है वो भी आधा घंटा भी पानी छोड़ता नहीं हो पूरा पीने का भरे तक ऐसी पहले बंद हो परेशानी हो रही है तो उसके लिए कुछ सुविधा करो ये बोरिंग का ये बनाओ और पानी जो पीने का है वो बराबर छोड़ो

ఎంతో ఒక శ్రద్ధ తీసుకోలేదు దీనికి కుళాయి లేదు ఒక పక్క కుళాయి చెడిపోయింది సో ఇమ్మీడియట్ మున్సిపల్ కమిషనర్ గారు ఇదే వాయిస్ నా రిపోర్ట్ కింద తీసుకొని పీబీ వన్ ఎయిటీ సెవెన్ బా ఫార్టీ ట్యాంక్ని ఇమ్మీడియట్గా మరమ్మత్తు చేసి ఆ బోరింగ్ నీళ్ళు వచ్చి ఏర్పాటు చేయాలని చెప్పి నా డిమాండ్ నా పేరు ప్రకాష్ జైన్ మాజీ ఎమ్మెల్యే అదొండి ఆధ్వర్యంలో ఉండే మైనార్టీ కాలనీ ఈద్గా ఎండక ఈద్గా ఎండక తర్వాత మంచినీళ్ళు కూడా గంట రెండు గంటల కంటే ఎక్కువ రాదు దాన్ని కూడా పొడిగించాలి ఒక గంట ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి మనవి చేసుకుంటున్నా ఈ వీడియో చూసి కమిషనర్ గారు వెంటనే స్పందించాలని చెప్పి నా డిమాండ్